సో ఇప్పుడు బైబిల్ ప్రకారమే హీరో ఎవరు, విలన్ ఎవరు? లక్షల మందిని చంపిన ఈ బైబిల్ దేవుడు హీరో ఎట్లా అవుతాడు? అది నా బేసిక్ క్వశ్చన్. మొదటి శామ్యూలు పదహారో అధ్యాయం పద్నాలుగో వచనం, యెహోవా ఆత్మ సౌలుని విడిచిపోగా యెహోవా వద్ద నుంచి దురాత్మ ఒకటి వచ్చి అతడిని ప్రేరేపించగా. సో యెహోవాలో నుంచి ఒక దురాత్మ కూడా వచ్చిందనమాట. ప్రేక్షకులందరికీ నమస్తే, జయ శ్రీరామ్. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ని బైబిల్ నుంచి కవర్ చేస్తానండి. మీ అందరికీ తెలిసిందే, బైబిల్లో ఒక హీరో ఉన్నాడంటారు, ఒక విలన్ ఉన్నాడంటారు. హీరో ఎవరంటే యెహోవా, లేకుంటే యేసు అనుకోండి. తర్వాత విలన్ ఎవరు? సైతాన్. సో సైతాను చాలా చెడ్డది, సైతాను చాలా దుష్టమైంది అని బైబిల్లో రాసుకున్నారు. అయితే కొందరు రాసిన బుక్స్ ఉన్నాయి. ఆ బుక్స్లో ఎలా ఉంటుందంటే, ఈ యెహోవా అనే దేవుడు ఎంతమందిని చంపాడు, సైతాన్ ఎంతమందిని చంపింది, ఈ లెక్కని క్యాల్కులేట్ చేస్తారు. ఆశ్చర్యం ఏంటంటే, యెహోవా తనని పూజించలేదని యూదులని లేదంటే వేరే వాళ్ళని చంపిన నంబరు కొన్ని లక్షలలో ఉంటుంది. కానీ సైతాను ఎవరిని చంపినట్టు ఉండదు. పోతే వీళ్ళు కొన్ని క్యాల్కులేట్ చేశారండి, అక్కడక్కడ చేసి ఒక ఏడెనిమిది మంది అని చెప్పారు. సో ఇప్పుడు బైబిల్ ప్రకారమే హీరో ఎవరు, విలన్ ఎవరు? లక్షల మందిని చంపిన ఈ బైబిల్ దేవుడు హీరో ఎట్లా అవుతాడు? అది నా బేసిక్ క్వశ్చన్. అయితే ఇది ఒక పాయింట్. ఇక రెండో పాయింట్కి వస్తే, కొందరు కొందరు క్రైస్తవులతో మనం మాట్లాడితే వీళ్ళు ఏమంటారంటే, సైతాన్ అనేది చాలా చెడ్డదండి, సైతాను అంటే మానవులని తప్పుదారి పట్టిస్తుంది అని. వీళ్ళు దానికి ఏం కోట్ చేస్తారంటే, ఆది కాండంలో ఎవరైతే సర్పం ఉందో ఆ సర్పం కూడా సైతానే అంటారు. అయితే ఈ సర్పము సైతాన్ అయ్యే అవకాశం లేదండి. ఎందుకంటే వీళ్ళు ఏం చెప్తారంటే, సైతాన్ అనేది ఒరిజినల్గా దేవదూత, అది లూసిఫర్ అంటారు దాన్ని, అది ఒకప్పుడు దేవుడి దగ్గర ఉంది, అంటే ఈ బైబిల్ దేవుడి దగ్గర ఉంది, ఆకాశంలో ఉంది. అది తనని తాను యెహోవా కంటే గొప్పదాన్ని చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఆ సైతాన్ని భూమి మీద పడేశారు అంటారు. అంటే దీని ప్రకారం అర్థం ఏంటి? ఒరిజినల్గా సైతాను పరలోకంలో ఉంది, అక్కడి నుంచి కింద పడేశారు. బట్ ఆది కాండం ఏమంటుందో మనం ఒకసారి పరిశీలిద్దాం. సో ఆది కాండంలో ఏముంది? ఆది కాండం మూడో అధ్యాయం ఒకటో వచనం, దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి కలదై ఉండెను.
సో ఇక్కడ ఈ సర్పము భూజంతువులలో చేసినది అని చెప్తున్నారు. అంటే ఈ సర్పము సైతాన్ అయ్యే అవకాశం లేదు, ఎందుకంటే ఇది భూమి మీద చేసిన జంతువులలో అని చెప్తున్నాడు. బట్ సైతాన్ ఒరిజినల్గా ఎక్కడ ఉండాలి వీళ్ళ ప్రకారం? పైన ఏంజల్ అని చెప్తారు. సో రూల్ అవుట్ అయిపోయింది కదా. సో ఏది ఏమైనా ఈ సర్పం వల్ల మానవులు ఎడ్యుకేట్ అయ్యారు, జ్ఞానం వచ్చింది. ఎందుకంటే ఈ సర్పమే ఈ మూర్ఖులుగా ఉన్న ఆదామవ్వలకి ఆ పండు తినిపించి, అంటే ఆర్ తినిపించేటట్టు చేసే జ్ఞానాన్ని ఇచ్చింది. సో ఒరిజినల్గా ఎవరైతే బైబిల్లో చెప్పబడిన దేవుడు ఉన్నాడో ఎప్పుడూ మానవులు బాగుండాలని కోరుకోలేదు, వాళ్ళని మూర్ఖంగా మూడులుగా పెట్టడానికి ప్రయత్నం చేశాడు. పోతే ఈ యుక్తి గలదైన సర్పం ఏదైతుందో అది ఆ పండుని అదాము అవ్వల చేత తినిపించి వాళ్ళని జ్ఞానవంతుల్ని చేసింది. ఇది ఒకటి మనకు చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఇక ఇంకో విషయానికి వద్దాం. ఈ సర్పము నిజంగానే యెహోవాకి శత్రువా శత్రువా అనేది చూద్దాం. మనం బైబిల్ని పరిశీలిస్తే యోబు గ్రంథంలో ఒకటో అధ్యాయంలో ఇక్కడ ఏదో ఒక మనుషుడు ఉంటాడు, యోబు గురించి చెప్తారు. ఇదే ఒకటో అధ్యాయంలో ఆరో వచనంలో ఏముంటుంది? దేవదూతలు యెహోవా సన్నిధికి నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను. ఆ దినమున అపవాదియగువాడు వారితో కలిసి వచ్చెను. అంటే ఇక్కడ సైతాన్ ఏం చెప్తున్నారు అంటే సైతాను దేవదూతలతో కలిసి వచ్చిందంట. అంటే సర్పము మాత్రం దేవదూత కాదని తేలిపోయింది కదా, ఇక దాన్ని వదిలేద్దాం. సో ఇక్కడ సైతాను దేవదూత అని చెప్తున్నారు. సో ఈ దేవదూతతో యెహోవా ఏం చెప్తున్నాడు? యెహోవా నీవు ఎక్కడి నుంచి వచ్చితివని వానిని అడగగా, అపవాది భూమి మీద అటు ఇటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. అంటే యోబు ప్రకారం యెహోవాకి సైతానికి మంచి దోస్తీ ఉందండి. ఇద్దరు జిగ్రీలు, జాన్ జిగ్రీలు. ఎందుకంటే జాన్ జిగ్రీలు కాదు వీళ్ళు, ఒకవేళ శత్రువులే అయితే సైతాను ఈయన దగ్గరికి ఎందుకు వస్తాడండి? వచ్చే అవకాశం లేదు కదా. సో ఇద్దరు జాన్ జిగ్రీలు, శత్రువులు కాదు. సరే, మనం ఇంకో సందర్భం బైబిల్లోనే చూద్దాం. మనకు ఒక చోట దావీదు దగ్గరికి యెహోవానే వచ్చి ఆయనని ప్రేరేపించి ఈ యూదులు ఎంతమంది ఉన్నారో లెక్కేయమని చెప్తాడు. ఇది మనకి ఎక్కడుంటుంది? రెండో సమూయేలు ఇరవై నాలుగో అధ్యాయం ఒకటో వచనం. మరొక మారు యెహోవా కోపము ఇజ్రాయేలీల మీద రగులు కొనగా ఆయన దావీదును వారి మీద ప్రేరేపింపజేసి, నీవు పోయి ఇజ్రాయిలందరినీ యూదావారందరినీ లెక్కించమని ఆజ్ఞ ఇచ్చాను. ఈయనకి ఎందుకు కోపం వస్తుందో మనకైతే అర్థం కాదండి. ఇప్పుడు నాకు కోపం రావాలంటే ఏదో కారణం ఉంటుంది.
ఈయన ఈర్ష్యగల దేవుడు కాబట్టి ఎప్పుడు కోపం వస్తుందో ఎప్పుడు రాదో తెలియదు. సో ఇక్కడ యెహోవాకి కోపం వచ్చింది. ఆయన దావీదుని ప్రేరేపిస్తాడు, లెక్క చేయమని చెప్తాడు. లెక్క చేసిన తర్వాత ఎందుకు లెక్కిచ్చావని మళ్ళీ వీళ్ళని చంపుతాడు. ఇదే ఇదే ఇలాంటిదే ఇంకో సందర్భం ఉంటుంది. అయితే క్రైస్తవులు ఏం చెప్తారంటే ఈ సందర్భం వేరు, ఆ సందర్భం వేరు అంటారు. అంటే రెండు సార్లు ప్రేరేపించి యూదులను చంపించాడని ఒప్పుకోవాలి. సో రెండో సందర్భం ఎక్కడుంటుంది? మొదటి దిన వృత్తాంతములు ఇరవై ఒకటో అధ్యాయం ఒకటో వచనం. తర్వాత సైతానును ఇజ్రాయిలీలకు విరోధముగా లేచి ఇజ్రాయిలీలందరినీ లెక్కించమని ప్రేరేపించగా. అంటే ఇక్కడ యెహోవా ఏం చేస్తున్నాడు? సైతాన్ని పంపించి ప్రేరేపిస్తున్నాడు. ఎవరిని? దావీదుని ప్రేరేపించి లెక్కించమని. మళ్ళీ లెక్కిస్తారు, మళ్ళీ నొస్తాడు, తన కసినంతా తీర్చుకొని అందరినీ వేసేస్తాడు. సో మరి యెహోవా సైతాను వేరువేరైతే వేరువేరైతే సైతాన్ని ఎందుకు పంపిస్తున్నాడు? లాజికల్ క్వశ్చన్ కదా. సో ఇక్కడ మనం చూస్తే యెహోవా సైతాను జిగిరి జిగిరి జాన్ జిగిరి ఇద్దరు ఇద్దరు ఒకటే. సరే, ఇంకో సందర్భం ఉంటుంది. పోతే ఇక్కడ సైతాన్ అని ఉండదండి, దురాత్మ అని ఉంటుంది. ఈ దురాత్మని సౌలు మీదికి యెహోవా పంపిస్తాడు. అంటే యెహోవా దగ్గర పరిశుద్ధాత్మలు కాదండి, దురాత్మలు కూడా ఉన్నాయి. ఇది ఎక్కడుంటుంది? మొదటి సమూయేలు పదహారో అధ్యాయం పద్నాలుగో వచనం. యెహోవా ఆత్మ సౌలుని విడిచిపోగా యెహోవా వద్ద నుంచి దురాత్మ ఒకటి వచ్చి అతడిని ప్రేరేపించగా. సో యెహోవాలో నుంచి ఒక దురాత్మ కూడా వచ్చిందనమాట. అంటే పరిశుద్ధాత్మ కదండి, దురాత్మలు కూడా ఉన్నాయి. సో ఆ దురాత్మని సౌలు మీదకి పంపిస్తాడు. పంపిస్తే సౌలు ఏం చేస్తాడు? దావీదుని చంపుదామని ప్రయత్నం చేస్తాడు. దావీదు ఏం చేస్తారంటే ఏదో గిటారో గిటారో కొడితే ఆయన తప్పించుకుంటాడు. సో అంటే చాలా ఫన్నీ ఫన్నీగా ఉంటాయండి బైబిల్ కథలు, బ్రహ్మాండం అండి. చందమామ కథలు కాకుండా బైబిల్ కథలు చదివితే సూపర్ ఉంటుంది. పోతే ఒకటే కాషన్ ఏంటంటే ఎయిటీన్ ప్లస్ వాళ్ళు చదవాలి, ఎందుకంటే అన్ని బూతులు ఎక్కువ ఉంటాయి. తర్వాత మనకు కొత్త నిబంధనలో సైతాన్ని అయితే ఆబ్వియస్గా యెహోవాకి శత్రువుగా చూపెడతారు. కానీ ఎక్కడ యెహోవాకి సైతాను శత్రువు అన్నట్టుగా మనకు కనపడదు. ఒక్కచోట జెకర్యా గ్రంథంలో కొంచెం సైతాన్ వచ్చి యెహోవా దగ్గర ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ అది కూడా యెహోవా దగ్గర ఉన్నదంటే శత్రువులు కాదు కదా. సరేనండి, ఇప్పుడు నిజంగానే అనుకుందాం సైతాను యెహోవాకి శత్రువు. మరి యెహోవా ఏం పీకుతున్నాడండి? సైతాన్ని వేసేయొచ్చు కదా. ఇప్పుడు పురాణాలని చూద్దామండి. హిందూ దేవుళ్ళు ఎప్పుడు కూడా రాక్షసులను వదిలిపెట్టలేదండి, చంపేశారు. కానీ యెహోవా అంత పవర్లెస్సా? మరి సైతాన్ని చంపడం రాదా? ఎక్కడో కొత్త నిబంధనలో కూడా పాతాళంలోకి వెయ్యి సంవత్సరాలకు పడేశాడని చెప్తారు. అంటే ఒక రకంగా చూస్తే ఏ రకంగా చూసినా కూడానండి యెహోవాకి అసలు పవరే లేదండి. అసలు సర్వశక్తిమంతుడు కానే కాదు, వెరీ వెరీ వీక్.
సరే, ఇక మనం ఏం చేద్దామంటే యెషయా పద్నాలుగో అధ్యాయానికి వద్దాం. ఇక్కడ అంతకుముందు ఈ దేవదూతలో సైతాన్ అనేవాడు పైనున్నాడు, తర్వాత పడివేయబడ్డాడు అంటారు. దాన్ని వీళ్ళు కోట్ చేసేది ఏంటంటే యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము పన్నెండో వచనాన్ని కోట్ చేస్తారు. ఇక్కడ ఉపమానంగా చెప్తున్నది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఈ బబులోను రాజు గురించి చెప్తున్నారు. అది నేను మీకు చదివి వినిపిస్తానండి. ఇక్కడ ఇజ్రాయేలీల గురించి మాట్లాడుతూ బబులోను రాజు ప్రస్తావన చేస్తున్నాడు. అంటే బబులోను రాజు శక్తి ఉంది, యూదులను బాగా ఇబ్బంది పెడుతున్నాడు, ఈ బబులోను రాజు కూడా చచ్చిపోతాడు, పాతాళంలో వేస్తానంటారు. సో పాతాళం అంటే మీరు ఎక్కడో పాతాళ లోకం అని అనుకోకండి, భూమి కింద పాతి పెట్టడం అండి. ఎందుకంటే ఇక్కడ పాతాళం అన్న చోట షోల్ అని పదం ఉంటుంది హీబ్రూలో. షోల్ అంటే ఏం లేదండి, గుంత తవ్వి గుంతలో పాతి పెట్టడం. అంటే ఈ బబులోను రాజు కూడా చచ్చిపోతాడు, వాడిని కూడా పాతి పెడతారు అని చెప్తారు. దీన్ని ఉపమానంగా ఇస్తూ ఇక్కడ పన్నెండో అధ్యాయంలో ఏమంటారంటే, తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుంచి పడితివి. అంటే ఇక్కడ కొందరు ఏమంటారంటే ఇది ఒక నక్షత్రం అండి, వీనస్ అండి అంటారు. పోతే తోక చుక్క అనే పదం కూడా వాడారు కాబట్టి ఏదో మిటరైట్ కావాలి అది. ఇప్పుడు మనం ఎన్నోసార్లు చూస్తుంటామండి, ఆకాశంలో స్టార్ అంటే ఈ మిటరైట్స్ ఉంటాయి కదా, అవి భూమి మీద పడతాయి, భూమి మీద పడతాయి, పడి నాశనం అయిపోతాయి. ఇక చిన్న చిన్న అయితే పర్లేదు, పెద్ద అనుకోండి డైనోసార్స్ని కూడా లేపేశాయి కదా, అలాంటి మెటీరియల్ అయితే ఇక భూమి అంతా నాశనం అయిపోతుంది. సో అలాంటి దాని ప్రస్తావన మనకి ఇక్కడ కనపడుతుంది. కానీ వీళ్ళేమంటారు, లేదు లేదండి ఇది సైతాను, దీన్ని భూమి మీద పడేశాడు అంటారు. సాధ్యం కాదండి, ఎందుకంటే ఇది ఉపమానంగా చెబుతున్నది. ఎందుకంటే మనం ఇక్కడ చూస్తే జనులను పడగొట్టిన నీవు నేల మట్టుకు వరకు ఎట్లు నరకబడితివి. జనులను ఎందుకు పడేస్తుందండి నక్షత్రాలు? అంటే జనులను ఎప్పుడు పడేస్తుంది అని అంటే అది ఒక పెద్ద మెటీరియల్ అయ్యి డైనోసార్లు లేపేసేటంత పెద్దదైతే డెఫినెట్గా జనాలను, భూమిని కూడా డిస్ట్రాయ్ చేస్తుంది. పదమూడో వచనంలో ఏముంది? నేను ఆకాశమునకి ఎక్కిపోవుదునని దేవుని నక్షత్రముకు పైగా నా సింహాసనమును హెచ్చించుతునని. అంటే ఇక్కడ ఈ నక్షత్రం ఏంటంటే దేవుడి కంటే పైనికి పోతుంది అని ఒక ఉపమానంగా ఇస్తున్నారు. ఎందుకు అనంటే ఈ ఉపమానం దేనికి? ఈ బబులోను రాజును దృష్టిలో పెట్టుకొని. ఎందుకంటే బబులోను రాజు కూడా ఏమనుకున్నాడు, యూదులని బాగా హింసించాడు, నేను దేవుడి కంటే పెద్దోన్నని చెప్పుకున్నాడు అనే ఉపమానంలో చెప్తున్నారు ఇక్కడ. ఇక్కడ యాక్చువల్గా సైతాన్ గురించి కాదు. సరే, ఇక్కడ ఇచ్చిన పదం ఏమిటి అని మన హిబ్రూలోకి వెళ్తే హెలెల్ అనే పదం ఉంటుంది. హెలెల్ అంటే తేజోవంతమైంది, అంటే ఒక తోక చుక్క గురించి మాట్లాడుతున్నారండి. ఇది సైతాను కాదు.
సో మనకు బైబిల్ ఎలాంటి బుక్ అంటేనండి, ఇది ఒక చోట ఒకటి ఉంటుంది, ఇంకో చోట ఇంకోటి ఉంటుంది. కాబట్టి ఈ పాస్టర్లంతా ఏం గిమ్మికులాడతారంటే ఇక్కడ దాన్ని తీసి దీనికి పెడతారు, దీన్ని తీసి దానికి పెడతారు. పట్టుబడితే లేదు లేదండి అది కాదు ఇది, దీన్ని మనం ఇట్లా అర్థం చేసుకోవాలి, ఆత్మీయంగా అర్థం చేసుకోవాలి, సొల్లు కబుర్లన్నీ చెప్తుంటారండి. సో అదండి సైతాను గురించి బైబిల్లో ఇచ్చిన ప్రస్తావన. మనం ఏ లెక్కలో చూసినా సైతాను చాలా మంచోడండి. అందరికంటే నీచమైనోడు ఎవరంటే బైబిల్ దేవుడు. లక్షల మందిని చంపాడండి, అన్యాయంగా చంపాడు. ఈవెన్ యూదులు కూడా తనను పూజించలేదని వాళ్ళని రకరకాలుగా హింసిస్తాడు. మీరు ద్వితీయోపదేశకాండం ఇరవై ఒకటో ఇరవై ఎనిమిదో అధ్యాయం తీసుకోండి, ఎంత హింసిస్తాడంటే నన్ను పూజించలేదని వాళ్ళ పొలాలు లాక్కుంటాడు, వాళ్ళ రాజ్యాలు లాక్కుంటాడు, వాళ్ళ పిల్లల్ని చంపేస్తాడు, వాళ్ళ పెళ్ళాలను తీసుకొని వేరేళ్ళకి అప్పగిస్తాడు. ఇలాంటి వాళ్ళని దేవుడని గనక పూజిస్తే చాలా పాపం అండి, ఇంతకన్నా పాపం ఉండదు. సో ఇలాంటి పాపిష్టి దేవుణ్ణి పూజించే కంటే మనం సనాతన ధర్మంలో ఉండి మన బ్రతుకుల్ని బాగు చేసుకుందాం. సో ఈ వీడియో గురించి మీరేమంటారో ప్రేక్షకులు మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నాకు సెలవు ఇవ్వండి. జై శ్రీరామ్.